ఇక్కడ అది ఎంపానల్ హాస్పిటల్స్ అది.
కె వెంకటేశ్వర గారిని
కొంచెం సైడ్.
డాక్టర్ ధీరజ్ గారు అస్టర్ రమేష్ నుంచి న్యూరో సర్జన్ని వేదిక మీదకి. నారాయణ.
దగ్గర. మనిషి దగ్గరండి, మీరు దూరంగా ఉన్నారు. సార్ సార్ సార్.
ఎయిర్ ఫోర్స్ విభాగాలు మరియు మాజీ సైనికులకు, వారి కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారాలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇందాక కల్చరల్ ప్రోగ్రాం చాలా చక్కగా నృత్యం చేసినటువంటి చిన్నారులకి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి అలుపెరగని పోరాట యోధుడు సుబ్బారావు గారు చాలా చక్కగా పెర్ఫామ్ చేశారు. Thank you sir, thank you very much. ఇంకా మంచిగా, ఇంకా కూడా యాక్టివ్గా సారు మరికొన్ని ప్రోగ్రామ్స్ ఇవ్వాలని నేను కోరుకుంటూ ఉన్నాను. మరి ఈ సందర్భంగా నేను మాట్లాడటం కంటే కూడా ఒక చిన్న పాట, మీరు భరిస్తాను అంటే ఒక చిన్న పాట నేను పాడాలనుకుంటున్నాను. మరి 25 సంవత్సరాలు నిండిన సందర్భంగా నేను ఒక చిన్న పాట రాశాను. నేను మీకు ఒక్క చరణం పాడి వినిపిస్తాను. పాడుదమా సైనిక గీతం, ఎగరేయుదమా విజయ పతాకం, పాడుదమా సైనిక గీతం, ఎగరేయుదమా విజయ పతాకం. దిగంతాలు నినదించి విశ్వవిఖ్యాతి నొందగా జాతి గౌరవం, పాడుదమా సైనిక గీతం, ఎగరేయుదమా విజయ పతాకం. కార్గిల్ విజయం పొందినేటికి 25 వత్సరములు నిండెన్, శత్రుమూకలను తరిమి కొట్టిన వీరుల శౌర్యం తలచుకొని, కార్గిల్ విజయం పొందినేటికి 25 వత్సరములు నిండెన్, శత్రుమూకలను తరిమి కొట్టిన వీరుల శౌర్యం తలచుకొని, జన్మభూమికై ఆ పోరాడిన వీరులు ఆ మరి మరి ఒక పరి తలచుకొని మృత వీరుల కంజలి ఘటించి పాడుదమా సైనిక గీతం, ఎగరేయుదమా విజయ పతాకం. లాస్ట్ది ఆర్మీ, నేవీ, వాయుసేనలు త్యాగ నిరతికి ప్రతీకలు మీరు, అలుపెరుగని పోరాట యోధులు అహర్నిశలు శ్రమించేరు. సరిహద్దులలో ఆ చెదరని ధైర్యం ఆ పోరాట పటిమను నింపుకొని అందుకొనుము మా జేజేలు, పాడుదమా సైనిక గీతం, ఎగరేయుదమా విజయ పతాకం. మరి story of pain and pride, ఎందుకంటే భారతదేశం మొత్తం మీద కూడా 500 పైగా సైనికులు మరి అమర వీరులయ్యారు. అదేవిధంగా 1300 మంది పైగా కూడా గాయపడటం జరిగింది. మన ప్రకాశం జిల్లాలో ముగ్గురు అమరవీరులయ్యారు, ముగ్గురు గాయపడ్డారు. మరి నిన్నటి రోజు మన కలెక్టర్ మేడం గారు అపాయింట్మెంట్ ఇచ్చి, యాక్చువల్గా ఈరోజు రావాల్సింది, ఆమెకి వేరే ప్రోగ్రాం పట్టడం వలన నిన్న అప్పటికప్పుడు టైం కూడా ఎక్కువ లేదు, మరి మేడం కబురు చేయటం వలన వారందరినీ కూడా పిలిచి చాలా ఘనంగా సన్మానించడం జరిగింది. మరి thank you very much. Me
The heart. First అసలు ఇలాంటి ఒక అకేషన్ని ఈ ఏజ్లో ఆయన పెద్దోళ్ళు అని కాదు, నాగేశ్వరరావు గారికి హ్యూజ్ రౌండ్ ఆఫ్ అప్లాస్. ఈ వయసులో కూడా పాపం ఆయన చూస్తుంటే ప్రాబ్లీ ఆ ఏజ్లో నేను నడవగలను లేదో, కానీ ఆయన ఆ ఇంట్రెస్ట్ తీసుకొని ఆ అందరినీ తీసుకొచ్చి ఇక్కడ ఈ విధంగా ఆర్గనైజ్ చేయడం that's huge ఇది. అలానే వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. మనందరం ఆర్మీకి somewhere related, but Doctor Dheeraj and doctor గారు వితౌట్ హ్యావింగ్ ఎనీ, అంటే పెద్ద ఇది లేకు కాంటాక్ట్ లేకపోయినా ఆర్మీ పీపుల్ గురించి, ఆర్మీ గురించి వాళ్ళ విలువైన సమయం, I understand neuro సర్జన్కి ఒక హాస్పిటల్లో ఎంత బిజీగా ఉంటారో, in spite of that busy schedule ఆయన ఇక్కడికి వచ్చినందుకు అందరికీ thank you, thank you very much. I understand, really appreciate the kind of feelings you have for this particular occasion. మీరు కూడా ఆ విధి విలువల్ని, ఆ స్పిరిట్ డీకోర్ అంటారు కదా, ఆ spirit decor I think probably getting you all together here. అందరికీ ఏవో పనులు ఉంటాయి, అందరూ చాలా బిజీగా ఉంటారు. In spite of all that you come here, that's very nice. ఇంకొకటి ఏంటంటే, in the morning I just went to the canteen. ఇక్కడ ఉన్న వాళ్ళకన్నా క్యాంటీన్లో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, ఫర్ what ever reasons అదే. సో నా ఓన్లీ ఇదేంటంటే, If you become together, అందరూ ఐకమత్యంగా అందరూ ఇదిగా ఉంటే మనందరం we can become a solid power. లేదంటే ఎవరి ఇది వాళ్ళకి ఉంటారు. So try and be together and achieve, and we can achieve a lot. అది కార్గిల్ గురించి వచ్చినప్పుడు it's not only a war, it's not a conflict, it's basically ఒక ఎవల్యూషన్ ఆఫ్ హ్యూమన్ బీయింగ్. దాని తర్వాత చాలా చేంజెస్ వచ్చినాయి ఆర్మీలో. We are also the first second year of our service we are there. అక్కడ the kind of personal human qualities, అలాంటి వారే మరలా ప్రపంచంలో ఎక్కడొచ్చినా సరే it will not be so easy.